నమస్తే అండి, welcome to Andhra Ruchulu by Sridevi. ఈరోజు మన వీడియోలో ప్రసాదం బూరెలని చూపిస్తున్నానండి. ఈ బూరెలు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయండి. బియ్యం నానబెట్టి రుబ్బాల్సిన అవసరం లేకుండానే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా బౌల్లోకి వాటర్ తీసుకుని ఒక గ్లాసు మినపగుళ్ళని తీసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో పొట్టు మినపప్పునైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మినపప్పుని నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. అలాగే వేరొక బౌల్లోకి రెండు గ్లాసుల పొడి బియ్యం పిండిని తీసుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలండి. నేను ఈ బూరెలకి రేషన్ బియ్యాన్ని మిల్లులో మరపట్టించుకున్నానండి. మీరు నార్మల్గా బయట సూపర్ మార్కెట్లో అయినా బియ్యం పిండి దొరుకుతుందండి, అలాగైనా చేసుకోవచ్చు. లేదంటే సోనా మసూరి రైస్నైనా మిల్లులో మరపట్టించుకోవచ్చండి. ఈ విధంగా పిండిని కలుపుకుని మూత పెట్టుకుని ఒక రెండు గంటల సేపు నానబెట్టుకోవాలండి. మినపగుళ్ళు త్వరగా నానడం కోసం ఇలా స్టీల్ స్పూన్ వేసుకుని నానబెట్టుకుంటే మినపగుళ్ళు త్వరగా నానుతాయండి. ఇప్పుడు నాలుగు గంటల తర్వాత తెల్లటి వాటర్ వచ్చే వరకు రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఈ పప్పుని గ్రైండర్లో అయినా గ్రైండ్ చేసుకోవచ్చండి, లేదంటే మిక్సీలో అయినా మిక్సీ చేసుకోవచ్చు. నేనైతే మిక్సీలో గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇలా మిక్సీ జారికి తగినంత మినప్పప్పుని వేసుకుని చల్లటి వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ రుబ్బుకోవాలి. చల్లటి వాటర్ వేయడం వలన మిక్సీ జార్ వేడెక్కకుండా ఉంటుందండి. అంతేకాకుండా పిండి త్వరగా పులవకుండా ఉంటుందండి. ఈ విధంగా పిండిని సాఫ్ట్గా రుబ్బుకోవాలి. మరీ వాటర్ ఎక్కువ వేయకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్లో ఉండే వీడియోస్ని కూడా ఒక్కసారి చూసి వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు ఈ విధంగా రుబ్బుకున్న పిండిని మనం కలిపి పెట్టుకున్న బియ్యం పిండిలోకి తీసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ప్రసాదం తయారు చేయడం చూద్దామండి. బౌల్లోకి ఒక గ్లాసు తెల్ల గోధుమ రవ్వని తీసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి ఒకటి పావు పంచదారని తీసుకోవాలండి. తీపి కరెక్ట్గా సరిపోతుందండి. మీకు తక్కువ కావాలనుకుంటే ఒకటికి ఒకటి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను యాలకుల పొడి వేసుకుని ఒకసారి కలిపి పెట్టుకోవాలి. పంచదార ప్లేస్లో మీరు బెల్లాన్ని కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ రవ్వని ఉడికించుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఏ గ్లాస్ తోటి అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి రెండు గ్లాసుల వాటర్ని తీసుకుని మూత పెట్టుకుని వాటర్ని మరిగించుకోవాలండి. వాటర్ ఇలా మరుగుతూ ఉండగా ఇందులోకి కలిపి పెట్టుకున్న రవ్వ పంచదార మిశ్రమాన్ని వేసుకోవాలి. బెల్లం వేసుకోవాలి అనుకుంటే వాటర్ మరుగుతున్నప్పుడు బెల్లం వేసుకుని ఆ తర్వాత ఫిల్టర్ చేసుకుని తీసుకోవచ్చండి. ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ రవ్వ ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి, చాలా త్వరగా ఉడికిపోతుంది. ఈ విధంగా రవ్వ అంతా బాగా దగ్గర పడే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి.
ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. కొద్దిగా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. చల్లారిన తర్వాత మరికొంచెం దగ్గరగా అవుతుంది. ఇంట్లో ఎటువంటి ఫంక్షన్స్ వచ్చినా ఫస్ట్ మనకి గుర్తొచ్చేవి ఈ వీడియోలో నేను చూపించిన నాలుగు రకాల స్వీట్స్ అండి. అవునా కాదా కామెంట్ చేయండి. ఇందులో మీకు ఏ స్వీట్ రెసిపీ నచ్చుతుందో కూడా కామెంట్ చేయండి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత బాగా చల్లారబెట్టుకోవాలి. ప్రసాదం చల్లారిందనుకోండి, చేతికి అంటుకోకుండా ఉండలు చేయడం ఈజీ అవుతుందండి. ఈ విధంగా చల్లారితే మరి కొంచెం దగ్గరగా అవుతుందండి. మనకి నచ్చిన సైజులో ప్రసాదం ఉండలని తయారు చేసుకోవాలి. అన్నింటినీ ఈ విధంగా తయారు చేసుకుని పెట్టుకోవాలండి. పైన లేయర్ డ్రైగా అయిపోకుండా మూత పెట్టుకుంటే మరి పొడిగా అయిపోకుండా పగుళ్ళు లేకుండా ఉంటాయండి. వీటితోటే అప్పాలు కూడా తయారు చేసుకోవచ్చండి. ఇలా డైరెక్ట్గా ఉండలు చేసుకున్న తర్వాత ఒకసారి ప్రెస్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే అప్పాలండి. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్న పిండిలో రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం ఉండదండి, పైన తోపు కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే ప్రసాదం బయటికి రాకుండా కరెక్ట్గా వేగుతుందండి. అన్నింటినీ ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ప్రసాదం ఉండలని పిండిలో ముంచి వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలండి. అన్నింటినీ మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా సింపుల్గా ఈ బూరెలని తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు Semiyaparamannam బెల్లంతోటి చూద్దామండి. పంచదారని వాడకుండా బెల్లంతోటి చాలా టేస్టీగా చల్లారినా కూడా అస్సలు చిక్కబడకుండా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా బౌల్లోకి ఒక కప్పు సేమియాలను వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు సేమియాలకి పాలు కాచుకోవడానికి గిన్నె పెట్టుకుని అందులోకి మూడు కప్పుల పాలు, రెండు కప్పుల నీళ్ళని తీసుకోవాలండి. ఈ విధంగా చేసినట్లయితే Semiyaparamannam చల్లారినా కూడా అస్సలు చిక్కబడకుండా ఉంటుందండి. మూడు కప్పుల పాలకి రెండు కప్పుల నీళ్ళని తీసుకోవాలి. పాల చిక్కదనాన్ని బట్టి నీళ్ళు అనేవి అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని పాలని కాచుకోవాలి. ఇప్పుడు Semiyaparamannam కాచుకోవడానికి వీలుగా ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత మొదట జీడిపప్పుల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ఇలా సగం పైగా వేగుతూ ఉండగా ఇందులోకి కిస్మిస్లను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులో మీకు నచ్చితే బాదాంని కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. ఈ విధంగా సేమియా ఇంకా కిస్మిస్ బాగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులో ఉన్న నేతిలోనే పక్కన పెట్టుకున్న సేమియాలను వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో సేమియాలు మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే పరమాన్నం టేస్టు చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకటి రెండు నిమిషాలకే సేమియాలు మంచి రంగు వస్తాయండి. నాన్ స్టిక్కీ సేమియాలు తీసుకున్నారనుకోండి, సేమియా పరమాన్నమైన ఉప్మా అయినా అస్సలు దగ్గర పడకుండా ముద్దగా అవ్వకుండా ఉంటుంది.
పాలు ఈ విధంగా ఒక పొంగొస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాల్లోకి పాలను వేసుకుని కలుపుతూ ఉడికించుకోవాలండి. ఆల్రెడీ సేమియాలు ఫ్రై చేసినవే, పాలు కూడా వేడిగా కాగి ఉన్నాయి కాబట్టి సేమియాలు ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి, చాలా తొందరగా ఉడికిపోతాయి. ఈ విధంగా సేమియాలన్నీ పట్టుకుని చూస్తే మధ్యకి ముక్కలాగా వచ్చిందనుకోండి, సేమియాలు ఉడకడం కరెక్ట్గా ఉన్నట్లండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి యాలకులని వేసుకోవాలి. యాలకుల పైన ఉండే తొక్కల్ని కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగా అంటుతుందండి. ఈ విధంగా ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ మీదే ప్యాన్ను ఉంచి మనం ఏ కప్పుతోటైతే సేమియాలు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు బెల్లం వేసిన తర్వాత మూత పెట్టుకుని ఒక్క ఐదు నిమిషాల సేపు ఉంచినట్లయితే బెల్లం అంతా బాగా కరిగిపోయి ఉంటుందండి. బెల్లం ప్లేస్లో మీరు పంచదార అయినా తీసుకోవచ్చండి. బెల్లం వేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత నేతిలో ఫ్రై చేసిన జీడిపప్పు కిస్మిస్లను వేసుకుని కలుపుకోవడమేనండి. చాలా సులభంగా Semiyaparamannam ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చల్లారినా కూడా అస్సలు చిక్కబడకుండా చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు Semiyaparamannam అయింది కదండి, gulabjamun చూద్దామండి. మీరు ఏ కంపెనీ గులాబ్ జామ్ ప్యాకెట్లు తీసుకున్నా సేమ్ ఇదే విధంగా ఇదే కొలతలతోటి చేసి చూడండి, చాలా బాగుంటాయి. లోపల ఉండలు కట్టకుండా ఆయిల్లో గులాబ్ జాములు వేసినప్పుడు పగుళ్ళు అనేవి లేకుండా ఉంటాయండి. నేను ఇక్కడ ఎంటీఆర్ గులాబ్ జామ్ పౌడర్ని తీసుకుంటున్నానండి. ఒక కప్పు గులాబ్ జామ్ పౌడర్కి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చేతికి పిండి అంటుకునే విధంగా కలుపుకోవాలండి. అప్పుడే గులాబ్ జాముల పిండి కరెక్ట్గా ఉన్నట్లు. వాటర్ ఎక్కువగా అవసరం ఉండదండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా చేతికి అంటుకునే విధంగా కలుపుకుంటే ఉండలు చేయడం చాలా ఈజీగా ఉంటుందండి. గట్టిగా కలుపుకున్నారనుకోండి పాకంలో త్వరగా నానదు. ఈ విధంగా కలుపుకున్న పిండిని మూత పెట్టుకుని డ్రైగా అయిపోకుండా ఒక్క పది నిమిషాల సేపు నానబెట్టుకుంటే చాలా సాఫ్ట్గా గులాబ్ జాములు రెడీ అవుతాయండి. ఇప్పుడు మనకి నచ్చిన సైజులో గులాబ్ జాముల్ని తయారు చేసుకోవాలి. ఎక్కువగా గులాబ్ జాములకి చిన్న చిన్న సైజులో ఒత్తుకుంటే చాలా బాగుంటాయండి. ఈ విధంగా అన్నింటినీ చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. అన్నింటినీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని డ్రైగా అయిపోకుండా చూసుకోవాలండి. డ్రైగా అయిందనుకోండి ఆయిల్లో వేసినప్పుడు పగుళ్ళు అనేవి వస్తాయండి. ఇప్పుడు పాకం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఏ కప్పుతోటైతే గులాబ్ జామ్ పౌడర్ని తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల పంచదార, మూడు కప్పుల వాటర్ని తీసుకోవాలండి.
తీపి కరెక్ట్గా సరిపోతుందండి. ఇందులోకి నాలుగు యాలక్కాయల్ని దంచి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. చేతికి జిగురుగా వస్తే సరిపోతుంది, అంతకంటే ఎక్కువగా పాకం రానివ్వాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కుంకుమ పువ్వు రేకల్ని వేసుకుని ఈ విధంగా పాకం అనేది మరుగుతూ ఉండగా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చేతికి ఈ విధంగా జిగురుగా ఉండాలి. ఇలా ఒక స్టవ్ మీద పంచదార పాకాన్ని రెడీ చేసుకుని మరొక స్టవ్ మీద గులాబ్ జాములకి డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న గులాబ్ జాముల్ని ప్యాన్కి సరిపడినన్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా పాకం ఒక పక్క, డీప్ ఫ్రై చేయడానికి ప్యాన్ ఒక పక్క పెట్టుకుంటే మనకి పాకం చల్లారిపోకుండా ఇలా వేగిన వెంటనే పాకంలో వేసేస్తే చాలా త్వరగా గులాబ్ జాములు పాకాన్ని పీల్చుకుంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పాకం అనేది అసలు చల్లగా ఉండకూడదండి. చల్లగా ఉంటే పాకం పీల్చుకోవడానికి చాలా టైం పడుతుందండి. గులాబ్ జాములు వేసిన వెంటనే గరిటెతోటి తిప్పకూడదండి. వాటిలంతటా అవే ఆయిల్లో తిరుగుతాయండి. అప్పుడు మనం గరిటెతోటి తిప్పుతూ ఫ్రై చేసుకుంటే సమానంగా వేగుతాయి. ఈ రంగు వస్తే సరిపోతుందండి, ఎందుకంటే డార్క్ రంగు అవసరం లేదు. ఇప్పుడు పాకం ఈ విధంగా మరుగుతూ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ఫ్రై చేసి పెట్టుకున్న గులాబ్ జాముల్ని పాకంలో వేసుకోవడమేనండి. ఇదే విధంగా రెండవసారి ఫ్రై చేసినప్పుడు ఆయిల్ బాగా వేడై ఉంటుంది కదండి, కొంచెం మంట తగ్గించుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అన్నింటినీ ఇదే విధంగా పాకంలో వేసుకుని మూత పెట్టుకుని ఒక గంట సేపు నానబెట్టుకున్నారనుకోండి, పాకాన్ని గులాబ్ జాములు పీల్చుకుని చాలా సాఫ్ట్గా అవుతాయండి. మీరు ఏ కంపెనీ గులాబ్ జామ్ పౌడర్ని తీసుకున్నా కూడా ఇదే విధంగా ఇదే కొలతలతోటి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అస్సలు పగుళ్ళు అనేవి రావండి. చూసారు కదండి, మధ్యకి కట్ చేసి చూపిస్తున్నాను. అసలు మధ్యలో ఉండలు అనేవి కూడా రాదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పరమాన్నం చూద్దామండి. ఈ పరమాన్నాన్ని నేను రథసప్తమి నాడు తయారు చేశానండి. ముందుగా బౌల్లోకి చిన్న టీ గ్లాసుడు బియ్యాన్ని తీసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని బియ్యాన్ని శుద్ధి చేసుకోవాలండి. రథసప్తమి నాడు చేసుకునే పరమాన్నాన్ని నీళ్లతోటి కడగకూడదండి. మీరు నార్మల్ రోజుల్లో చేసుకునే పరమాన్నం అయితే నీళ్లతోటి కడిగి తీసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద పరమాన్నం తయారు చేయడానికి గిన్నె పెట్టుకుని అందులోకి ఒక లీటర్ పాలను తీసుకోవాలండి. మాఘమాసంలో పాలు పొంగించుకోవాలనుకునేవారు ఈ విధంగా పరమాన్నాన్ని తయారు చేసుకోవచ్చండి. రథసప్తమి నాడు తయారు చేశానని చెప్పాను కదండి, అందువల్ల మూడు పొంగులు పాలని పొంగించుకున్నానండి. ఇప్పుడు పాలు ఈ విధంగా పొంగిన తర్వాత ఇందులోకి కలిపి పెట్టుకున్న బియ్యాన్ని మూడు గుప్పెళ్లతోటి ఇంట్లో వాళ్ళ పేర్లందరివి చెప్పుకుని వేసుకోవాలండి.
ఇలా బియ్యం వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉడికించుకుంటే గిన్నెకి అడుగంటకుండా ఉంటుందండి. ఇలా అన్నం మెతుకు పట్టుకుని చూస్తే ఉడకాలండి. బెల్లం వేసిన తర్వాత మరి కొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి ముందుగానే అన్నాన్ని మెత్తగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ఏ గ్లాస్ తోటి అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒకటిన్నర బెల్లం వేసుకుని మూత పెట్టుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు ఉంచినట్లయితే బెల్లం అంతా బాగా కరిగిపోయి ఉంటుందండి. అంతే, పరమాన్నం రెడీ అండి. మీకు ఇందులోకి నచ్చితే జీడిపప్పు కిస్మిస్లను కూడా నేతిలో ఫ్రై చేసుకుని తీసుకోవచ్చండి. చూసారు కదండి, నాలుగు రకాల మన ట్రెడిషనల్ స్వీట్ రెసిపీస్ని ఏ విధంగా తయారు చేసామో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank.